ఆదివాసీల కిల్లాగా పేరున్న ఆదిలాబాద్ జిల్లాలో ఇంద్రవెల్లి మండలం కెస్లాపూర్లో నాగోబా పుణ్యక్షేత్రంలో నాగపంచమి ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. వందల సంవత్సరాలు కలిగిన చరిత్ర కలిగిన ఈ దేవాలయంలో నాగదేవత కోరిన కోరికలు తీర్చే దైవంగా ఖ్యాతి గడించింది. ఈ ఆలయంలో పూజలు చేస్తే ఏలినాటి శని దోషాలు తొలగుతాయని నమ్మకం. సంతానం కలగని దంపతులైనా ఇతర దోషాలతో సతమతమవుతున్న వారు ఇక్కడ నాగేంద్రుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తే అన్ని శుభాలు కలుగుతాయని నమ్మకం. ఇంతటి విశిష్ట ఆలయంలో నాగుల పంచమి వేళ ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. ఆదివాసీ ఆచార సాంప్రదాయాలు, మిశ్రమ వంశీయుల చేతుల మీదుగా పూజలు ఇలా అన్నీ ప్రత్యేకంగా చెప్పుకుంటారు. ఈ ఆలయాన్ని ఒక్కసారి సందర్శిస్తే చాలు జన్మత రుగ్మతులు సైతం తొలగుతాయని భక్తుల నమ్మకం. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే నాగపంచమి ఉత్సవాలతో మొదలై రాఖీ పౌర్ణమి వరకు ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతాయి. దీంతో పాటు ప్రతి సంవత్సరం పుష్యమాసంలో వచ్చే అమావాస్య రోజు ప్రత్యేక ఉత్సవాలతో పాటు జాతర ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తారు.
ఏదైతే ఇక్కడ వచ్చినటువంటి ఎవరైతే భక్తులు ఉంటారో మహారాష్ట్ర కానీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కానీ వివిధ లోకల్ ఉన్నటువంటి రాష్ట్రాలకు వెళ్ళి ఈరోజు నాగుల చవితి శుభ సందర్భంగా నాగోబాను దర్శనం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి ఎవరైతే భక్తులు ఉంటారో ఖచ్చితంగా వాళ్ళు కోరుకున్నటువంటి కోరికలు, ఆ వాళ్ళకి కావాల్సింది ఏవైతే అనేక విధంగా ఉన్నటువంటి సమస్యలపై దేవునికి పాద పాదాభిషే పాలాభిషేకం చేసిన తర్వాత వాళ్ళ ఉన్నటువంటి ఏవైతే మొక్కులు ఉంటాయో ఖచ్చితంగా అవి ఆ శ్రీ నాగదేవత ఆశీర్వాదంతోనే అవి ఫలితం సాధిస్తాయనేది సాధిస్తాయనేది ఈ మన యొక్క మెస్రం వంశుల యొక్క నమ్మకం. అదేవిధంగా ఉన్నటువంటి ఏవైతే పాడి పంటలు ఉన్నాయో ఖచ్చితంగా నాగదేవతను ఈరోజు దర్శనం చేసిన తర్వాత అఖండ కలియుగ దేవతను దర్శించినట్టే మనకి ఉన్నటువంటి మానవతత్వంలో ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మున్నే పుణ్యతిథి జరుగుతుందనే సందర్భంలో నేటి ఈ కార్యక్రమం చాలా పవిత్ర దినం కాబట్టి యావత్తు ఇప్పుడే కాకుండా ఈ రోజు నుంచి ఈ రేపటి వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ వచ్చినటువంటి భక్తులు మినిమం ఈ పొద్దున నుంచి సాయంత్రం వరకు అయితే మనకు మినిమం యాభై నుంచి లక్ష రూపు జనాభా కూడా వచ్చే దర్శనం చేసే అవకాశాలు ఉన్నాయి.
కెస్లాపూర్ ఆలయంలో మిశ్రమ వంశీయుల ఆచార పూజలకు వైపు కొనసాగుతుండగా నాగమి పంచమిని ప్రత్యేకించి భావించే భక్తులు పెద్ద సంఖ్యలో ఈరోజు పూజలు నిర్వహిస్తున్నారు. పూజలన్నీ ఆలయ పీఠాధిపతి చేతుల మీదుగా అభిషేకాలు, ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. నాగపంచమి ఉత్సవాల్లో పెద్ద ఎత్తున మిశ్రమ వంశీయులతో పాటు వివిధ ఆదివాసీ తెగలు, ఇతర భక్తులు పెద్ద ఎత్తున పాల్గొంటారు. పలువురు మహిళలు ప్రత్యేకంగా నాగోబాకు పాలతో అభిషేకం చేశారు.
మేము ఇక్కడ ఉట్నూరు నుండి దర్శనానికి వచ్చాం నాగుల పంచమి సందర్భంగా. చాలా మంచి వాతావరణము, ఇక్కడ చాలా అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కరు వచ్చి దర్శించుకుంటే బాగుంటుంది. ప్రశాంతమైన వాతావరణము, నాగేంద్రుని దర్శించుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తాం, మొక్కిన మొక్కులు తప్పకుండా తీరుతాయి. చాలా నమ్మకమైన దేవుడు నాగోబా.
శ్రావణ మాసంలో వచ్చే మొదటి పండుగ నాగపంచమి కావడంతో కేస్లాపూర్ నాగోబాకు భక్తులు పోటెత్తగా జాతరను తలపించే విధంగా వ్యాపార కొట్లు, చిన్నపిల్లల కోసం ఆట వస్తువులు, ఇతర దుకాణాలు వెలిశాయి. నాగపంచమి రోజు నాగోబాకు పూజలు నిర్వహిస్తే ఎలాంటి దోషాలున్నా తొలగిపోతాయి, అన్ని శుభాలు కలుగుతాయని భక్తులు చెప్తున్నారు. మొత్తంగా నాగోబా దేవాలయంలో నాగపంచమి ఉత్సవాలతో, నాగోబా నామస్మరణతో ఆలయంలో ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరుస్తుంది.
ఆ, మాది యాక్చువల్గా ప్రాపర్ వచ్చి నిజామాబాద్ అండి. అయితే అక్కడ నుండి మేము ఇక్కడ జాబ్ చేయడానికి ఇక్కడికి వచ్చాము ఏకలవ్య స్కూల్లో. అది ఇక్కడ ప్రతి సంవత్సరం మేము నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాము. సో ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి నాగోబా టెంపుల్కి కంపల్సరీ దర్శనం చేసుకోవడానికి వస్తాము. ఇక్కడ వాతావరణం మాకు చాలా బాగుంటుంది. ఆ, మా మేడమ్స్ అందరు కలిసి మేము ఫ్యామిలీతో వచ్చి దర్శనం చేసుకుంటాము. దర్శనము చేయడానికి వెళ్తున్నాము ఇప్పుడు. ఆ, ఈరోజు నాగోబా ఆలయంలో బాగా ప్రత్యేకత ఉంటుంది. ఎందుకంటే పేరులోనే ఉంది నాగోబా అని. నాగదేవత ఎంత కరుణ కరుణించి ఉంటే ఇంతమంది రావాలి ఇక్కడికి. అందువల్ల మేము ఇక్కడికి రావడం జరుగుతుంది.